Information about Bible. Bible అంటే ఏంటి? ఈ ప్రపంచంలో ఒక్కొక్కరికి ఒక మత గ్రంథం ఉంటుంది. క్రైస్తవుల గ్రంథం ఈ బైబిల్. ఈ బైబిల్ ప్రపంచంలో ఎక్కువగా అమ్ముడుపోయే గ్రంథం అని గిన్నీస్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో సర్వే చేసి తెలుసుకున్నారు. ఈ బైబిల్ని నలభై మంది రచయితలు రచించారు. అవును, నలభై మంది రచయితల ద్వారా దేవుడు తన ఆత్మచేత బైబిల్ని మనకి అందించారు. ఆ నలభై మంది రచయితలు వైద్యులు, జాలర్లు, యాజకులు, ప్రవక్తలు, పశువుల కాపర్లు, చదువులేని వారు చేత దేవుడు తన బైబిల్ని రాయించారు. దీనిలో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. ఈ అరవై ఆరు పుస్తకాలలో పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు, ముప్పై ఒకటి వేల ఎనభై నాలుగు వచనాలు ఉన్నాయి. బైబిల్ రాయడానికి పదిహేను వందల సంవత్సరములు పట్టింది. బైబిల్ని ఆసియా, ఆఫ్రికా ఖండాలలో రాశారు. బైబిల్ని ఇప్పటి వరకు రెండు వేల భాషల్లో ట్రాన్స్లేట్ చేశారు. బైబిల్ని పేపరస్, చర్మపు చుట్టలు, మట్టి అచ్చులు, రాతి పలకలు, కోడెక్స్, జంతువుల చర్మాలపై వ్రాసేవారు. వీటిని బైబిల్ వ్రాతప్రతులు అని అంటారు. బైబిల్ అనేది బిబ్లియా అనే గ్రీకు పదం నుండి వచ్చింది. బిబ్లియా అంటే పుస్తకాల సముదాయం. ఈ అరవై ఆరు పుస్తకాల బైబిల్ని అధ్యాయాలుగా బిషప్ స్టీఫెన్ లేంగ్టన్ క్రీస్తు శకం పన్నెండు వందల ముప్పై ఎనిమిదిలో డివైడ్ చేశారు. ఆ తరువాత రాబర్ట్ స్టీఫెన్ క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఒకటిలో అధ్యాయాలను వచనాలుగా డివైడ్ చేశారు. ఈ పాత నిబంధన గ్రంథము పన్నెండు వందల నుంచి నూట అరవై బీసీలో రాశారు. ఈ క్రొత్త నిబంధన గ్రంథము ఫస్ట్ సెంచరీలో రాశారు. ఈ బైబిల్ని హిబ్రూ, గ్రీక్, అరామిక్ భాషలలో రాశారు. పాత నిబంధన గ్రంథము సృష్టి ఆరంభము మొదలుకుని యేసుక్రీస్తు పుట్టుక ముందు వరకు ఉంటుంది. క్రొత్త నిబంధన గ్రంథము యేసు గురించి చివరి రోజుల ప్రవచనాల గురించి రాయబడి ఉంది. ఈ పాత నిబంధన గ్రంథము ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉంటాయి. ఇవి హిబ్రూ, అరామిక్ భాషలలో రాశారు. క్రొత్త నిబంధన గ్రంథము ఇరవై ఏడు పుస్తకాలలో ఉంటుంది. ఇది గ్రీకు భాషలలో రాశారు. పాత నిబంధన గ్రంథము ధర్మశాస్త్రము ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు, చరిత్ర కోసము యెహోషువ నుంచి ఎస్తేరు వరకు, జ్ఞానము కోసము యోబు నుంచి పరమగీతములు, పెద్ద ప్రవక్తలు రాసిన యెషయా గ్రంథం నుంచి దానియేలు గ్రంథం వరకు, చిన్న ప్రవక్తలు రాసిన హోషేయ గ్రంథం నుంచి మలాకి వరకు, ఇలాగా ముప్పై తొమ్మిది పుస్తకాలు పాత నిబంధనలో రాయబడి ఉన్నవి. అలాగే క్రొత్త నిబంధన గ్రంథంలో సువార్తలు మత్తయి సువార్త నుంచి యోహాను సువార్త వరకు, చరిత్ర కోసం అపొస్తలుల కార్యములు, పౌలు పత్రికలు రోమీయుల నుంచి హెబ్రీల వరకు, మిగిలిన పత్రికలు యాకోబు నుంచి యూదా వరకు, ప్రవచనము ప్రకటన గ్రంథము, ఇలా క్రొత్త నిబంధనలో లిఖించబడి ఉన్నవి.